గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
మీరందరూ హాయిగా రెస్ట్ తీసుకుంటే నేను వచ్చి డిస్టర్బ్ చేశాను కదా. నేను నిలబడిన అసలు నడుస్తుంటా, అది ఈడు ఎలా నడుస్తాడో చూస్తాను నేను.
అరే వాళ్ళు ఆగుతారు సార్. మీరందరూ ఆపండి, మీరందరూ ఆపండి.
ఏముందమ్మా, ఎందుకు ఏం ఆపాలి? దానికి నేనేం చేయను. ఇంకా పిలుపు ఉందమ్మా, కానీ మనం పిలుపునిస్తే వచ్చే బ్యాచ్ వాళ్ళు రావాలనుకుంటే వస్తారు. Right, they should feel it.
sir, మీరు హైదరాబాద్ జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు
నేనేమి ఎవరికి చెప్పను, నాకు నేను చెప్పుకోవడమే కష్టం.
సార్? ఓటు వేసి చూపించండి సార్.
ప్రమాణ పూర్తిగా చేశాను, చూసుకోండి కావాలంటే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.